Hi friends, welcome to Swaroopa D S P channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ కలెక్షన్ అండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా శారీస్ వీడియో. ఈరోజు అయితే మంచి కలెక్షన్ అండి, ఉగాది కలెక్షన్ అయితే తెచ్చేసాను. ఇంకొకటి ఏంటి అంటే మన ఛానల్లో ఆఫర్ అంటే సబ్స్క్రైబర్స్ ఆఫర్ పెట్టక చాలా రోజులు అవుతుంది కదా. ఈరోజు సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఆఫర్ ప్రైస్ అయితే ఉంటుందండి. ఈ శారీస్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. మా అన్ని వీడియోస్కి మన ఛానల్లో అయితే ప్రతి వీడియోస్కి గివ్ అవే గిఫ్ట్ అనేది ఉంటుంది. మీకు ఈ వీడియో కూడా ఉంటుందండి. నేను ఈరోజు శారీస్ కలెక్షన్ పెట్టాను కాబట్టి శారీ గిఫ్ట్ అయితే ఉంటుంది. ఇది గిఫ్ట్ అండి. మనకు డోలా సిల్క్లో వస్తుంది, కౌ డిజైన్లో, మొత్తం కూడా డిజిటల్ ప్రింట్తో వస్తుంది విత్ బ్లౌజ్తోనే. ఇదైతే గివ్ అవే గిఫ్ట్ అండి. గివ్ అవే రూల్స్ ఏంటి అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, లైక్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, మీరు ఎన్నో లైక్ అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనకి ఈ గిఫ్ట్ అనేది ఇచ్చేస్తాను. బ్యూటిఫుల్ శారీ, మంచి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్లో వచ్చింది. సింగిల్ పీస్ ఉందండి, ఇది సేలింగ్ లేదు, సింగిల్ పీస్ ఉంది కాబట్టి నేను గిఫ్ట్ అనేది ఇస్తున్నాను. నీకు నేను నెక్స్ట్ ఏంటి అంటే నిన్నటి వీడియోకి మీకు ఒకసారి చూపిస్తాను. నిన్నటి వీడియోకి కూడా నేను గివ్ అవే తీయాలి, కానీ నెక్స్ట్ వీడియోలో తీసేస్తాను, ఎందుకంటే వ్యూస్ కొంచెం తక్కువ ఉన్నాయి నిన్నటి వీడియోకి. ఓన్లీ వన్ పాయింట్ ఎయిటే వచ్చాయి వీడియో వ్యూస్. కాబట్టి ఈ వీడియోకి, ఈ శారీస్ వీడియోస్కి, ఈ టూ వీడియోస్ కలిపి రేపటి వీడియోలో తీసేస్తాను గివ్ అవే గిఫ్ట్. ఇంకెవరైనా చూడకపోతే మాత్రం న్యూ కలెక్షన్ ఉంటుంది టైటిల్, ఇది చూడని వాళ్ళు ఉంటే చూసేసి లైక్ చేసేసి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మీ లైక్ నెంబర్ పెట్టండి. టూ ఫార్టీ సెవెన్ లైక్స్ అయితే వచ్చాయి. కామెంట్ మాత్రం టూ not three numbers మాత్రమే పెట్టారు. ఇంకెవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే మాత్రం, చూడని వాళ్ళు ఉంటే, మిస్ అయిన వాళ్ళు ఉంటే చూసి లైక్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్లకు వెళ్ళిపోదాం. ఉగాది కలెక్షన్, అది కూడా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్, రీజనబుల్ ప్రైస్లో, అది కూడా సబ్స్క్రైబర్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. ఇదిగోండి, టిష్యూ క్లాత్తో వస్తుంది. నేను ఇచ్చే ప్రైస్కి టిష్యూ క్లాత్ మీకు ఎక్కడ కూడా రాదండి. నార్మల్గా ఈ క్లాత్ మనం మీటర్స్ లెక్క తీసుకుంటేనే టూ ఫిఫ్టీ అలాగే త్రీ హండ్రెడ్ వరకు అయితే ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్గా వస్తుంది, చాలా బాగుంది. రా సిల్క్లో వస్తుందండి బ్లౌజ్ కూడా. మీకు ఒకసారి చూడండి డిజైన్ అనేది. ఒకటి ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపించేసి మిగతావన్నీ కూడా నేను కలర్స్ అనేది చూపిస్తాను. దీంట్లో ఉన్నాయండి ఫైవ్ టు సిక్స్ కలర్స్ వరకు అయితే ఉన్నాయి. సాఫ్ట్ టిష్యూ అండి, మరి మనం కట్టుకుంటే ఇలా లేవడం అలాగే ఏముండదు. సాఫ్ట్ టిష్యూ, ఇదిగోండి క్లాత్ అయితే ఇలా ఉంటుంది. బార్డర్ కూడా మీకు ఇలా వస్తుందండి. మీరు షైనింగ్ చూడండి, టిష్యూ అంటేనే మనకి ఇలా మొత్తం కూడా షైనింగ్ అనేది ఉంటుంది. ఇలా షైనింగ్ క్లాత్తో వస్తుంది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్, అంటే శారీలో వచ్చినటువంటి ప్రింటే మీకు ఇలా ఉంటుంది. శారీ మొత్తం కూడా కలర్ కాంబినేషన్స్ అనేది మీరు చూసుకోండి. నేను ఒకవేళ తప్పు చెప్పినా కూడా మీకు ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లోనే వస్తుంది. ఇదిగోండి పళ్ళు ఉంటుంది. పళ్ళుకు కూడా మనకు టజిల్స్ వస్తాయండి. ఇదిగోండి ఇలాంటి టజిల్స్ వేపించుకుంటేనే టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ ఉంటుందండి. ఇదిగోండి ఇది వేసిన టజిల్స్, శారీకి వచ్చిన టజిల్స్ కాదు. మీరు ఇలా చూస్తే తెలుస్తుంది. ఇలాంటి సేమ్ టజిల్స్ వేపించుకుంటేనే త్రీ హండ్రెడ్ వరకు ఉంటుంది. మనం ఈరోజు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నామండి. ఎవ్వరు కూడా మిస్ చేసుకోకండి శారీస్ అయితే. శారీ ఇది పళ్ళు ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా లుక్ అయితే ఇదిగోండి ఇలా ఉంటుంది. సాఫ్ట్ టిష్యూ అండి. మీకు ఇలా లేవడం కానీ అలా ఏముండదు, మీరు ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. ఇలా వచ్చేసి మీకు ఇది దీనికైతే కాంట్రాస్ట్లో బ్లౌజ్, రా సిల్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదిగోండి శారీ లుక్ అయితే ఇది. మీకు ఒకవేళ క్లియర్గా కనిపించకపోతే వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు పిక్ అనేది కూడా క్లియర్గా సెండ్ చేస్తాను. ఇదిగోండి బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా వచ్చిందో చూపిస్తాను మీకు. చాలా పెద్దగా మీటర్ ఉంటుందండి క్లాత్ అయితే, మీటర్ వరకు ఉంటుంది క్లాత్. మనకి ఇలా కాంట్రాస్ట్లో వచ్చేసి ఇదంతా కూడా జరీ వర్క్తోనే వస్తుంది. రా సిల్క్ అండి క్లాత్. క్లాత్ ఇలా ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, మొత్తం కూడా బూటీస్ ఇలా వచ్చేస్తాయి. వన్ మీటర్ బ్లౌజ్ అయితే ఉంటుందండి. మీటర్ చాలామంది మీటర్ బ్లౌజ్ అక్క ప్రతిదానికి ఎయిటీ వస్తుంది, మీటర్ రావట్లేదు అంటున్నారు కదా, దీనికైతే మాత్రం మీటర్ బ్లౌజ్ వస్తుంది. కావాలి ఈ కలర్ కావాలి, ఓపెన్ చేశాను కదా, ఇది ఇంకొక పీస్ కూడా ఉంది, ఇంకొకటి ఉందా లేదో ఒకటే పీస్ ఉంది, ఇది వేరే టూ పీసెస్ ఉన్నట్టున్నాయి. ఇలా ఓపెన్ చేసింది మీకు ఇలా పిక్ అయితే పెట్టేసేయండి. ఒకేసారి ఓపెన్ చేస్తాను. శారీ డిజైన్స్ అన్నీ కూడా ఇలాగే ఉంటాయి. సాఫ్ట్ టిష్యూ అండి, మీకు మళ్ళీ ముందే చెప్తున్నాను, మీరు ఎలా కట్టుకుంటే అలాగే ఉంటుంది. మీనిచ్చే ఆఫర్ ప్రైస్ మీరు ఎక్కడా కూడా చూడరండి. Four fifty rupees free shipping, only four fifty rupees free shipping. మీరు విన్నది నిజమేనండి. ఈ ఫోర్ ఫిఫ్టీలో మీకు అసలు ఇటువంటి శారీ ఇంత షైనింగ్ ఉన్నటువంటి శారీయే రాదు. దీంట్లో మీకు సబ్స్క్రైబర్ ఆఫర్ ప్రైస్, ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారో వాళ్ళకు వచ్చేసి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. Only four hundred rupees free shipping. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ పెట్టడం లేదు, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా ఆ కాస్ట్ పెట్టి మళ్ళీ అడుగుతారని చెప్పేసి నేను పెట్టడం లేదు. మీరు ఎవరైతే మన ఛానల్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటారో, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకు మాత్రం దీంట్లో ఇంకొక ఫిఫ్టీ రూపీస్ లెస్ అవుతుంది. Only four hundred rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ తీసేసి eight three four one three seven six one double నైన్కు WhatsApp message చేసేసేయండి. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ.
నేను సబ్స్క్రైబర్ల ఆఫర్ ప్రైస్ కూడా ఎందుకు పెడుతున్నానో చూపిస్తాను. మన ఛానల్ ఫార్టీ సెవెన్ కేలో దగ్గరలో ఉందండి. ఇదిగోండి, మన ఛానల్ వచ్చేసి forty six nine forty five ఉంది. ఓన్లీ ఒక ఫిఫ్టీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ వస్తే ఈ రోజు నైట్ వరకు ఫార్టీ సెవెన్ కే సబ్స్క్రైబర్లు కావాలని చెప్పేసి నేను ఈ ఆఫర్ అయితే పెడుతున్నానండి. మన ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు లైక్ చేసినా చేయకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ ఆఫర్ శారీస్ కావాలంటే మాత్రం తప్పకుండా మన సబ్స్క్రైబర్ అయ్యి ఉండాలి. ఒకవేళ మీరు సబ్స్క్రైబ్ చేసుకోను అంటే ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది శారీ. బ్యూటిఫుల్ శారీ, కలర్ కాంబినేషన్ అయితే మీరు చూసేసుకోండి. కాంట్రాస్ట్ అన్నిటికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ కలర్ మంచి బ్లూ కలర్ అండి. మీకు ఇలా పెడుతున్నాను చూసుకోండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, బ్లూ కలర్. ప్రతి దానికి కూడా ఇదిగోండి బార్డర్ అయితే ఇలా వస్తుంది, ప్రతి దానికి కూడా వస్తుంది. ఇదిగోండి టజిల్స్ అయితే ప్రతి దానికి కూడా వస్తాయి ఇలాంటి టజిల్స్. ఇది వేసిన టజిల్స్ అండి, శారీకి వచ్చిన టజిల్స్ కాదు, వేసిన టజిల్సే ప్రతి దానికి కూడా వస్తాయి. ఈ కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్రతి దానికి కూడా మీటర్ బ్లౌజ్ అయితే వస్తుంది. Only four fifty rupees free shipping. Second sari, next next colour మనకు ఆరెంజ్ కలర్లో వచ్చింది. నెక్స్ట్ కలర్ ఇలా స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసుకోండి. అన్నీ కూడా సాఫ్ట్ క్లాత్ అండి. ఇదిగోండి మీరు షైనింగ్ చూడండి ఎంత బాగుందో. థర్డ్ వన్, నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ వన్. ఇవి సేమ్ శారీస్, ఇవి ఇవి సేమ్ శారీస్ టూ శారీస్ ఉన్నాయి. ఎవరికైనా మీకు సేమ్ టూ కావాలన్నా కూడా టూ ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఇద్దరైనా తీసేసుకోండి. ఇలా ఇలా సేమ్ టూ ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. మీకు ఎక్కడ కూడా ఫోర్ హండ్రెడ్కి ఇంత మంచి శారీస్ అయితే రావు. నెక్స్ట్ కలర్, ఇవి కూడా టూ పీసెస్ ఉన్నాయండి. బ్లౌజ్ అనేది కొంచెం డిఫరెంట్గా వచ్చింది కలరు. మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. రెండు పెడుతున్నాను. ఇది బ్లౌజ్ డార్క్ కలర్లో వచ్చింది, డార్క్ గ్రీన్ కలర్లో. ఇది లీఫ్ గ్రీన్ కలర్లో ఒకటి వచ్చింది, సారీ ప్యారెట్ గ్రీన్ కలర్లో ఒకటి వచ్చింది. మీకు ఏది కావాలంటే ఇది మార్కింగ్ చేసి పెట్టేసేయండి గ్రీన్ కలర్లో. Next combination నెక్స్ట్ కలర్, ఈ శారీకి మాత్రం మనకు మిర్రర్ బ్లౌజ్ వచ్చిందండి. దీనికి ఒక్కదానికి మిర్రర్ వచ్చింది, ప్రతి దానికి కూడా. ఇది ఎయిటీ సెంటీమీటర్ వచ్చేసి మిర్రర్స్ వచ్చాయి దీనికి. ఇది ఎయిటీ సెంటీమీటర్లు వచ్చింది, దీనికి ఇలా మిర్రర్స్ వచ్చాయి. ఒకవేళ ఇది కావాలంటే ఇది తీసేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే ఇలా తీసేసుకోండి. మెయిన్ టజల్స్ బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇంకొక డిజైన్లో డోలా సిల్క్లో అండి. మీకు ఇలా బ్యాగ్ ప్యాకింగ్లో వస్తుంది. బాందిని మనకు బార్డర్ బాందినీలో వస్తుంది. సేమ్ క్యాట్లాగ్లో మీకు ఇలా ఎలా కనిపిస్తుందో క్యాట్లాగ్లో సేమ్ అదే విధంగా ఉంటుంది. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా వచ్చిందండి దీనికి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అండి, four fifty rupees free shipping. Subscriber offer price four hundred rupees. ఇవి కూడా సేమ్ కాస్ట్. బార్డర్ ఏంటి అంటే మనకు పట్టు వీవింగ్లోనే వచ్చింది, ప్రింట్ కాదు, ఇదంతా కూడా వీవింగ్. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. ఇదిగోండి వీవింగ్లో వచ్చింది. మీకు ఒక్కటి ఓపెన్ చేస్తాను, మిగతాది కలర్స్ చూపిస్తాను. ఇది కూడా కింద ఇది బాందినీలో వచ్చేసి మీకు ఇక్కడ క్యాట్లాగ్ చూడండి, క్యాట్లాగ్లో ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా వస్తుంది. ప్రతిదానికి కూడా క్యాట్లాగ్ అనేది ఉంటుంది. ఇదిగోండి శారీ కలర్ అయితే అసలు చాలా బాగుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది బ్లౌజ్. ఈ కలర్ కావాలి అంటే స్క్రీన్ షాట్ ఇలా తీసేసుకోండి. Only four hundred rupees free shipping. Four hundred only సబ్స్క్రైబర్లకు మాత్రమే four hundred rupees. Colour combination అయితే చాలా బాగుంది. ఫస్ట్ కలర్ ఇదిగోండి, సెకండ్ కలర్ అండి, ఇలా వస్తుంది. సేమ్ కలర్ మన క్యాట్లాగ్లో ఉన్నటువంటి కలర్ ఇది కూడా. ఇది సెకండ్ కలర్. కలర్స్ అన్నీ కూడా ఇక్కడ పెడుతున్నాను. Next colour ash and pink combination. ఇవి టూ పీసెస్ ఉన్నాయండి. ఫస్ట్ చూపించినాను కదా, అవి టూ సేమ్ టూ పీసెస్ ఉన్నాయి ఫస్ట్ చూపించింది. యాష్ కలర్ కూడా టూ పీసెస్ ఉన్నాయి. ఇదిగోండి ఈ యాష్ కలర్ కూడా టూ పీసెస్ ఉన్నాయి. ఇది సింగిల్ పీస్ ఉంది. ఇవి టూ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా టూ టూ కావాలనుకున్న వాళ్ళైనా తీసేసుకోండి. Four fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ లైక్ అన్నది కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ బ్యూటిఫుల్ శారీ గివ్ అవే అయితే ఇస్తాను, ఎవరు కూడా మిస్ కాకండి.